మంత్రి రామానాయుడు వెలుగొండ ప్రాజెక్టు సందర్శనకు వస్తున్నాడంటే సిపిఐ పార్టీకి ఆ ప్రాజెక్టు స్థితిగతులు మారిపోతాయని తలచామని, కానీ ఆయన పర్యటన వల్ల స్థితిగాని గతిగాని మారేటట్లు లేదని తేలిపోయిందని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో సిపిఐ కార్యాలయంలో నియోజకవర్గ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఎల్ నారాయణ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో వెలుగొండకు అత్యవసర బడ్జెట్ కేటాయించడంతోనే ఈ ప్రభుత్వానికి కూడా ప్రాజెక్టు పూర్తి చేసే చిత్త కనబడడం లేదని తెలిపారు. రాష్ట్రంలో కేంద్రం నిధుల ద్వారా జరిగేది పోలవరం అయితే రాష్ట్రంలోనే ఏకైక ప్రాజెక్టు ప్రభుత్వం ముందు ఉన్నది వెలుగొండ ప్రాజెక్టు అని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవెండ్ల శ్రీనివాస్, కృష్ణగౌడ్, చెన్నయ్య, తిరుపతిలతో పాటుగా పార్టీ మండల కార్యదర్శులు, కౌన్సిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ ఆధ్వర్యంలో మార్కాపురంలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడానికి నిధులు కేటాయించాలని, అలాగే వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితుల సమస్య పరిష్కరించాలని కోరుతూ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ తదనంతరం 15వ తేదీన విజయవాడకి వెళ్ళి విజయవాడలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని, అలాగే నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని కలిశాం. మా పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి నాయకత్వంలో వాళ్ళిద్దరినీ కలవడం జరిగింది. నిమ్మల రామానాయుడు గారు సిపిఐ బృందానికి హామీ ఇచ్చారు. నేను వెంటనే వెలుగొండ ప్రాజెక్టు సందర్శన పెట్టుకుంటాను, వెలుగొండ ప్రాజెక్టుకు వస్తాను, అక్కడ పరిస్థితులన్నీ పరిశీలన చేసి వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేయడానికి కావాల్సిన నిధులేంటి, అక్కడ పరిస్థితులు ఏంటి అని అన్నీ సమీక్ష చేసి ప్రాజెక్టు పూర్తికి నేను చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తానని మా బృందానికి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన మేరకు అక్టోబరు 29వ తేదీనే వెలుగొండ ప్రాజెక్టు సందర్శన పెట్టుకున్నాడు మంత్రి గారు. చాలా ఆనందపడ్డాం. వెలుగొండ ప్రాజెక్టు మనం 8వ తేదీ అక్టోబర్ 8వ తేదీన రౌండ్ టేబుల్ జరిగింది. 15వ తేదీన మంత్రి గారిని కలిసాం.